జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం 21 ఫిబ్రవరి 2025, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 43 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 16 నిమిషముల వరకు. తిథి అష్టమి ఉదయం 11 గంటల 55 నిమిషం వరకు, తదుపరి నవమి. వారం భృగువారము. నక్షత్రం అనురాధ మధ్యాహ్నం 3 గంటల 43 నిమిషముల వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం వ్యాఘాత ఉదయం 11 గంటల 51 నిమిషం వరకు, తదుపరి హర్షణ. కరణం కౌలవ ఉదయం 11 గంటల 55 నిమిషం వరకు, తదుపరి తైతుల. రాత్రి 12 గంటల 41 నిమిషం వరకు, తదుపరి గరజి. వర్జ్యం రాత్రి 9 గంటల 54 నిమిషం నుండి రాత్రి 11 గంటల 37 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 1 నిమిషం నుండి ఉదయం 9 గంటల 47 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 52 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 38 నిమిషం వరకు. రాహుకాలం ఉదయం 11 గంటల 3 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 29 నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల 23 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 49 నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం 8 గంటల 9 నిమిషం నుండి ఉదయం 9 గంటల 36 నిమిషం వరకు. శుభముహూర్తం బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5 గంటల 7 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 55 నిమిషం వరకు. అమృత గడియలు ఈరోజు లేవు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 6 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 52 నిమిషం వరకు. శుభం భూయాత్.